హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఇంకో కాంబో చూపించబోతున్నానండి. ఈ కాంబో వచ్చేసి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఒక్కొక్కటి ట్వంటీ గ్రామ్స్ వస్తుందండి ప్యాకెట్. ఇందులో అన్ని రకాలు కలుస్తాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తున్నానండి ఏమేమి యాడ్ చేశాను అనేది. ఫస్ట్ వచ్చేసి క్యాప్స్ అండి. ఇది ఇంకొక టైప్ ఆఫ్ క్యాప్స్. ఇది టాటాయిస్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ గోల్డ్ బీడ్స్ అండి. ఇవి కూడా రౌండ్ బీడ్స్ అండి. ఇవి రౌండ్లోనే పెద్ద సైజ్ అండి, టెన్ ఎంఎం ఉంటుంది ఇది సైజు. ఇది ఒక ఫ్లవర్ మోడల్ అండి. ఇది ఒక బిగ్ సైజ్ రింగ్స్ అండి. లోపల మనం ఎలిఫెంట్ పెట్టి అలా కూడా వేసుకోవచ్చు. ఈ డిజైన్ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది దీంతో వేస్తే. నెక్స్ట్ ఇది ఫోర్ ఎంఎం సైజ్ అండి, గోల్డ్ బాల్స్. ఇవి మనకి ఎక్కువ రెగ్యులర్గానే యూజ్ అవుతాయండి అవి. ఇది ఒక టైప్ ఆఫ్ రౌండ్ బీడ్స్ అండి. ఇది హార్ట్ షేప్ అండి. ఇది ఒక ఫ్లవర్ మోడల్ అండి. తర్వాత ఇవి పైప్ బీడ్స్ అండి. ఇవి త్రీ ఎంఎం సైజ్ అండి. ఇవి కూడా మనకి బాగా యూజ్ అవుతాయి. ఇవి మెరూన్ కలర్ క్రిస్టల్స్ అండి. క్రిస్టల్స్లో కూడా ఒక నాలుగైదు మోడల్స్ యాడ్ చేశానండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇదేమో green colour, dark green colour. ఇదేమో రాయల్ బ్లూ కలర్ అండి. ఇదేమో పింక్ కలర్ అండి. పర్ల్స్లో కూడా ఒక ఐదారు మోడల్స్ పెట్టానండి. ఇది ఒక టైప్ ఆఫ్ పర్ల్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ కటింగ్ ముత్యం లాగా వస్తుంది ఇది. ఇవేమో ఎయిట్ ఎంఎం సైజు పర్ల్స్ అండి. అదేమో సెవెన్ ఎంఎం రోజ్ బీడ్స్ అండి. ఇదేమో త్రీ ఎంఎం సైజ్ అండి.
ఇది ఒక టైప్ ఆఫ్ గోల్డ్ బాల్స్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ డ్రాప్స్ అండి. ఇది స్క్వేర్ మోడల్ అండి. ఇవేమో లీవ్స్ అండి. ఇవి స్టోన్ రింగ్స్ అండి. ఇవి సిలిండర్ మోడల్లో ఉంటుందండి. ఇవి వేసినా కూడా చాలా గ్రాండ్గా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ అండి. ఇది గద మోడల్ అండి. ఇది బటర్ఫ్లైలో ఒక మోడల్ చిన్నదండి బటర్ఫ్లైలో. ఇదేమో స్టార్ మోడల్ అండి. అన్నిటికీ కూడా హోల్స్ ఉంటాయండి, మనం కుచ్చుకు కట్టుకునే విధానంగా. కలిపి ట్రిపుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ combo triple nine plus free shipping కదండి. ఈ ఫ్రీ షిప్పింగ్తో పాటు మీకు గమ్ము కానీ, సిజర్ కానీ, ఒక థ్రెడ్ కానీ కాంప్లిమెంటరీగా ఇస్తామండి. నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి కాంబోస్, మంచి మంచి ఆఫర్స్ పెడుతూ ఉంటాను. ఇవే కాకుండా మన దగ్గర సిల్క్ థ్రెడ్స్ కూడా ఉంటాయండి. మెటీరియల్ ఇలానే కాదండి, మీకు టెన్ గ్రామ్స్ నుంచి ఎన్ని గ్రామ్స్ అయినా కూడాను మీకు కావాలి అని అంటే కొరియర్ చేస్తాము. మన దగ్గర సిల్క్ థ్రెడ్స్, రెడీమేడ్ tassels, అన్ని ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ మన దగ్గర ఉంటాయండి. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీ ఈ కాంబో కనుక మీరు ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thanks for watching.